నమస్కారం. మనం CLF రెగ్యులర్ మీటింగ్ ఎంట్రీ చేస్తున్నాం. అటెండెన్స్ ఫిల్ చేసాం. లోన్ రిక్వెస్ట్ చేద్దాం. లోన్ రిక్వెస్ట్ బటన్ క్లిక్ చేద్దాం. ఈ రోజు మీటింగ్లో ఏ వివో రిక్వెస్ట్ చేసిందో ఎంటర్ చేయాలి. ఇక్కడ 4 ఆప్షన్స్ ఉన్నాయి. ఒకవేళ ఎస్హెచ్జి రిక్వెస్ట్ చేసి ఉంటే ఎస్హెచ్జి క్లిక్ చేయాలి. ఒకవేళ వివో రిక్వెస్ట్ చేసి ఉంటే వివో క్లిక్ చేయాలి. అదర్ CLF చేసి ఉంటే అదర్ CLF, PGPE చేసి ఉంటే PGPE click చేయాలి. సిఎల్ఎఫ్లో ఎక్కువ శాతం వివోలోనే లావాదేవీలు జరుగుతాయి, అందుకే వివో ఉండనిద్దాం. యాడ్ లోన్ రిక్వెస్ట్ పైన క్లిక్ చేద్దాం. ఒక కొత్త పేజీ మీ ముందు ఉంటుంది. వివో నేమ్ Abhiman Mahila Gram Sangathan. Fund source select చేయాలి. ఏ ఫండ్ లోను ఇస్తున్నాం? మేము సిఐఎఫ్ లోన్ ఇస్తున్నాం. సిఐఎఫ్ సెలెక్ట్ చేస్తాను. లోన్ రిక్వెస్ట్ డేట్, ఏ రోజు రిక్వెస్ట్ చేశారో ఆ రోజు డేట్ ఎంట్రీ చేయాలి. 30/4/2024. వ్యాలిడిటీ, ఈ డిమాండ్ 30/4/2024కు ఇచ్చారు. 3 నెలల వరకు వ్యాలిడేట్ అనుకుందాం. 3/10/2024. మీరు ఏ వ్యాలిడిటీ డేట్ తీసుకోవాలనుకుంటే అది తీసుకోండి. రిక్వెస్ట్ అమౌంట్ 5 లక్షలు రిక్వెస్ట్ వచ్చింది. టెన్యూర్ ఆఫ్ మంత్ కాలపరిమితి 60 నెలలు. సబ్మిట్ చేద్దాం. ఇక్కడ లోన్ రిక్వెస్ట్ వచ్చింది. మనం ఒకసారి ట్రాన్సాక్షన్స్ ట్యాబ్కి వెళ్దాం.
ట్రాన్సాక్షన్ బటన్ పైన క్లిక్ చేస్తేనే మనకు అన్ని ఎంట్రీలు చేయగలం. ట్రాన్సాక్షన్ క్లిక్ చేస్తేనే అన్ని ఎంట్రీలు చేయగలం. Receipt, payment, contra, journal voucher, BRS, cash, bank, settlement అన్ని ఆప్షన్స్ కనిపిస్తున్నాయి.